నమస్తే. ఎన్నో విషయాలు Mega9 Bhakthi ద్వారా చాలా విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. మీ నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు నాతో పాటు అమ్మ ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పాను, కొంతమంది చూస్తే అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది అని. అలాగే jayapradda అమ్మగారు చాలా అంటే చాలా విషయాలు మనకి తెలియని ఎన్నో విషయాలు ఏ విధంగా జరుపుకోవాలి, దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది చాలా క్లియర్గా చెప్తారు. ప్రతి మాటని నోట్ చేసుకోండి. మీకు డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, అమ్మ అపాయింట్మెంట్ లభిస్తుంది. jayapradda అమ్మగారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, ఎనర్జీ వాస్తుకు సంబంధించి నిష్ణాతులు. సో తనని అడిగి మిగిలిన విషయాలు తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో జరిగే కొన్ని యాక్సిడెంట్స్కి సంబంధించి ఒక వీడియో చేయబోతున్నాను. శ్రద్ధగా వినండి, మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ప్రెగ్నెంట్ లేడీస్కి సంబంధించి మాలకు సంబంధించి ఒక వీడియో చేశాము, చాలా చక్కగా వివరించారు. సో ఇంకొక విషయం ఏంటంటే, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలామంది మంచి మంచి పుస్తకాలు చదువుతుంటారు. మ్యాక్సిమం ప్రతి అమ్మాయి నేను అమ్మనవుతున్నాను అంటే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటారు.
తీసుకుంటారు.
అయితే వాళ్ళకి సత్సంతానం అనేది వాళ్ళ కర్మల ద్వారా వస్తుందా, లేదా ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిన తర్వాత తీసుకునే ఈ జాగ్రత్తల వల్ల, చదివే ఈ పుస్తకాల వల్ల, లేకపోతే చేసే ఈ పూజల వల్ల, దీనివల్ల వచ్చే అవకాశం ఉంటుందా? దేనివల్ల వస్తుంది సత్సంతానం అనేది?
తప్పకుండా అమ్మా. అయితే ఏంటంటే సత్సంతానం కావాలి అంటే జాతకం మన పూర్వజన్మ ఏం చేస్తాం అనేది కావాలి. ఖచ్చితంగా మన జాతకం బాగుండి ఉండాలి. బాగుండి పంచమ భావం బాగుండి ఉండాలి. పంచమ స్థానం బాగుంటే ఖచ్చితంగా సత్సంతానం కలుగుతుంది.
ఓకే.
పంచమ స్థానంలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహం శుభగ్రహం అయితే నిజంగా ఆ సంతానం మాకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి మనకి ఆ సంతానం వల్ల. మనకి ఏదైనా పాపగ్రహం ఉంటే ఆ సంతానం వల్ల ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
అయితే ఇది జాతకంలో పూర్తిగా భార్యాభర్తల జాతకాలు పరిశీలన చేసి, ఏదో పంచమ భావాన్ని ఒక్కటే నేను చెప్పాను కదా అని పంచభావాన్ని వెళ్ళి అందరూ ఓపెన్ చేసి చూసుకుని ఇక్కడ రాహు ఉన్నాడు అయితే ఏం చేయాలి అని అనుకోకండి. ఇక్కడ రాహు ఉన్నాడా అయితే గురువు ఉన్నాడు అయితే మంచి జరుగుతుందని కాదు. ఈ భావాన్ని ఇద్దరు భార్యాభర్తల మధ్య జాతకాలు ఇద్దరిది కూడా కలిపి ఉంటుంది. ఆయన దాంట్లో 9th ఆ పుట్టిన వాడికి, అలాగే అమ్మాయికి, ఆ తర్వాత భర్తకి, అందరికీ కూడా ఈ 9th house 5th house రెండు చూడాలి. ఈ రెండింటికి భావాలు, తర్వాత గ్రహస్థితులు, కోణస్థితులు ఇవన్నీ బాగుండాలి. ఇవన్నీ బాగుంటేనే సత్సంతానం కలుగుతుంది. ఇక కడుపుతో ఉన్నప్పుడు మనం ఏవైనా జాగ్రత్తలు తీసుకోవాలంటే ఖచ్చితంగా కడుపుతో ఉన్నప్పుడు పెద్దవాళ్ళ మాటలు ఖచ్చితంగా వినాలి. కొట్టుబారేయకుండా వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు ఏవైతే చెప్తారో ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రికాషన్స్ వల్ల కూడా పిల్లలు చాలామంది అంటే మూడో నెలలో వాళ్ళ శరీర అవయవాలు ప్రారంభం అవుతాయి కనుక వాళ్ళు దానికి బిఫోర్ కడుపుతో ఉన్నామంటే 1 మంత్ నుంచి చెప్తుంటారు పెద్దవాళ్ళు, ఇది ఈ పని చేయి, ఇది తాగు అని చెప్పేసి. వీళ్ళు అవన్నీ తీసుకోవడం, తినడం, చేయడం వల్ల ఏమంటే శిశువు బ్రెయిన్ అనేది బాగా మంచిగా బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు అందరూ టాబ్లెట్స్ వేసుకుంటున్నారు, దానికోసం ఏదో చేస్తున్నారు, కానీ పూర్వం అయితే అలా ఉండేది కాదు.
ఓకే.
చక్కగా కడుపుతో ఉన్నాం అనగానే ఆకుకూర శుభ్రంగా నూరి మంచిగా ఇంతంత ముద్దలు మంచిగా చేసి ఇచ్చేవాళ్ళు. ఆ ఆకుకూరని ఉడికించి ముద్ద చేసి ఇంత ముద్ద పెట్టేవాళ్ళు తినమని. అది తింటే బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుందని, ఐరన్ డెఫిషియన్సీ ప్రాబ్లం లేకుండా. ఇవాళ మనం ఐరన్ టాబ్లెట్స్ వాడుతున్నాం, వాళ్ళు అప్పుడు ఇచ్చేవాళ్ళు.
అవును. Folic acid, iron compulsory.
folic acid, iron Compulsory వేసుకుంటున్నాం. ఈ ఫోలిక్ యాసిడ్ ఇవన్నీ కూడా వాళ్ళే ఆహారంలోనే తయారు చేసి ఇచ్చేవాళ్ళు.
Okay.
దానివల్ల బాగా డెవలప్ అయ్యేది లోపల బేబీ, చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. తర్వాత వేడి నీళ్ళు దాంట్లో నెయ్యి కలుపుకొని కలిపి వేడి వేడి నీళ్ళలో నెయ్యి పంచదార కలిపి నీళ్ళు తాగేవాళ్ళు. ఈ పొట్ట మీద ఎక్కడ నొప్పులు లేకుండా వాళ్ళకి ప్రశాంతంగా బేబీ లోపల శుభ్రంగా సాఫ్ట్గా తిరిగేది. అసలు ఇవాళ అవన్నీ చేయట్లేదు, ఏవేవో చేస్తున్నాం. ఇది ఒక ఎక్కువ పురాణాలు వినాలి వీళ్ళు, చదవడం కాదు. చదివితే వీళ్ళు సైలెంట్గా ఉంటారు. సో చాలామంది పిల్లలు చూడండి, పుట్టగానే వాళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు బేబీస్. కనీసం ఏడుపుకొని చాలా సౌండ్ చిన్నగా ఏడుపు వినిపిస్తుంది, గట్టిగా ఏడవరు. కొంతమంది పిల్లలు చాలా గట్టిగా ఏడుస్తారు, కొంతమంది పిల్లలు అసలు కుయ్ అంటారు. ఆ చిన్న సౌండ్కి అసలు వాళ్ళు ఏడ్చాడా, అరిచాడా, పిలిచాడా, అసలు ఏం చేస్తున్నాడా అనేది ఒక భావం ఉంటుంది.
ఏడ్చాడా లేదా?
సైలెంట్గా ఉండడం కానీ సైలెంట్గా చదవడం కానీ చేయకూడదు. బయటికి చదవాలి, మంచి సౌండ్స్ వింటూ ఉండాలి, అన్ని విషయాలు వీళ్ళు తిరుగుతూ ఉండాలి. ఆ సౌండ్స్ వాళ్ళు సెట్ అవ్వాలి. అంటే ఒక పిడుగు పడినా వాళ్ళు భయపడకుండా స్ట్రాంగ్గా ఉండాలి. వీళ్ళు ఆ సౌండ్స్కి భయపడి వీళ్ళు భయపడి అనుకుంటే ఓహో బేబీ కూడా అనుకుంటుంది, బ్రెయిన్ కూడా అనుకుంటుంది అనమాట, నేను ఇలా భయపడాలేమో. అందుకే వాళ్ళ పిల్లలు ఉలుక్కు పడుతుంటారు పిల్లలు నిద్రలోంచి. చాలామందికి పిల్లల్ని కనడము పెంచడము పెద్ద ఒక ఆర్ట్ అనుకుంటారు, కానీ చాలా సింపుల్ అది. పెద్దవాళ్ళు చెప్పింది ఫాలో చాలు.
ఓకే.
వాళ్ళు ఏం చెప్తారు, ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్తారు చక్కగా. అది వదిలేసి క్లాత్లు కట్టేస్తారు, వచ్చి హ్యాండ్స్ కట్టేస్తారు, తర్వాత కాళ్ళని కట్టేస్తుంటారు.
అవును.
ఇవన్నీ అక్కర్లేదు. బేబీని ఫ్రీగా ఓపెన్గా ఉంచడము చేయడము ఇవన్నీ వీళ్ళు ముందుగా ఊహించుకోవాలి. లోపల నా కొడుకు ఇలా ఉంటాడు, ఇంత అందంగా ఉంటాడు, ఇంత బాగుంటాడు అని బయటికి మాట్లాడుకోవాలి.
ఓకే.
ఖచ్చితంగా ఆ బేబీ అలా లోపల అవును మా అమ్మ చెప్పినట్టు నేను అలాగే రెడీ అవ్వాలి, నేను అలాగే ఉండాలి అని అనుకుంటారు. వీళ్ళు సైలెంట్ చదవకూడదు. అందుకే పూర్వం ఏంటంటే సరిగ్గా కూర్చో ముక్కు సొట్టుపడిపోద్ది అంటే అవును ముక్కు వాడికి సొట్టుపడుతుందేమో అని చెప్పి ఇలా స్ట్రేట్గా కూర్చునేవాళ్ళు. ఇలా మనం వంగి కూర్చున్నాం అంటే వాళ్ళు ముక్కు ఇలా లోపలికి వెళ్ళిపోతుందంట. ఇలా స్ట్రేట్గా ఇలా ఉంటేనే వాళ్ళు ముక్కు నీట్గా సూదిగా వస్తుందంట.
మీ అమ్మగారు అసలు ఎంత స్ట్రైట్గా కూర్చున్నారు. <laughs> ఓకే, చెప్పండి అమ్మా.
సో అంటే వాళ్ళు పెద్దవాళ్ళు అలా చెప్పేవాళ్ళు, కింద కూర్చునేవాళ్ళు. కింద కూర్చుంటే బేబీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో మనం అందరూ సోఫాస్ వాడుతుంటాం కదా, అలా కింద కూర్చోవాలి, కింద కూర్చోవాలి.
కింద కూర్చోవాలా ప్రెగ్నెంట్? ఓకే.
వీళ్ళు చిన్న అంటే థర్డ్ మంత్ నుంచి వీళ్ళు కింద కూర్చొని అలవాటు ఏంది, 5th 6th 7th 8th 9th కూర్చోగలరు వాళ్ళు కింద హ్యాపీగా.
ఓకే.
సో కూర్చోగలరు. కానీ మనం ఏంటంటే ఇప్పుడు అమ్మో అలా కూర్చోకూడదు చాలా డేంజరు అని చెప్పేసి. అలాగే పూర్వం అయితే అసలు సోఫాలు ఎక్కడ ఉన్నాయిరా పూర్వం, ఎవరో గట్టు అరుగులు తర్వాత కింద కూర్చోవడమే. భోజనం చేయాలంటే భోజనం అంటే ఖచ్చితంగా కింద కూర్చొని భోజనం చేయాలి కదా, అలా కింద కూర్చొని భోజనం చేసేవాళ్ళు.
అవును. అవును.
మరి 9వ నెల డెలివరీకి వెళ్ళే వరకు మా అమ్మగారు అయితే కిందే కూర్చొని భోజనం చేశారు.
ఓకే.
మొత్తం మా అమ్మగారికి మేము ఏడుగురు సంతానం, ఏడుగురిని ఆవిడకి మరి కిందనే కూర్చుంది. ఎప్పుడు కొన్ని ఏ రోజు కూడా మంచాల మీద కూర్చుందంటే నాకు కనబడలేదు. ఎప్పుడు కడుపుతో ఉన్నప్పుడు కింద కూర్చొని భోజనం చేస్తుంది, డెలివరీ అయిన తర్వాత రెండో రోజు నుంచి కింద కూర్చొని భోజనం చేస్తుంది ఆవిడ.
ఓకే.
అలవాటు అనమాట. అంటే ఇది మనం శరీరాన్ని మనం ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు అవుతుంది. అలాగే బేబీస్ మనం ధైర్యం ఇవ్వాలి. సో వాళ్ళతో మాట్లాడాలి. కొన్ని రామాయణం, మహాభారతం, తర్వాత మంచి పురాణాల కథలు చదువుతూ ఈ కథ ఇలా అంట, ఇది ఇలా జరిగిందంట అని చెప్తూ ఉంటే లోపల వాళ్ళు ఖచ్చితంగా ఊకొడతారు, వింటారు.
మహాభారతం, పురాణాలు చెప్తూ ఉండాలి.
మనకు ఈ పురాణాల్లో అందుకు మన సినిమాల గురించి చూపించారు కదా, భక్త ప్రహ్లాదుడు అంత కడుపులోకి నేర్చుకున్న నారద మహర్షి చెప్తుంది అంతా ఆయన భక్తి అంతా అక్కడి నుంచి వచ్చింది కదా.
అభిమన్యుడు. అవునవును. అభిమన్యుడు కూడా అలాగే పద్మవ్యూహం వరకు విన్నాడు.
అభిమన్యుడికి అలాగే పద్మవ్యూహం. సో ఇలా వీళ్ళందరూ విన్నారు, మనకు చూపించారు మనకి. అందుకని మనం మాట్లాడాలి, అంతేగాని చదువుకోకూడదు. మనం మాట్లాడాలి, ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. కానీ ఏ చేయకూడని పని ఏంటంటే ఏడవడం కానీ, నాకెవ్వరూ లేరనడం కానీ, ఎప్పుడు వాదించడం కానీ, ఫైట్ చేయడం కానీ, ఏడుస్తూ ఉండడం కానీ చేస్తే బేబీ చాలా వీక్ అయిపోతుంది.
ఓకే.
అది పుట్టే కూడా ఇన్ఫీరియారిటీ బాగా పెరిగిపోతుంది వాళ్ళకి. చాలామంది చూడండి, రూమ్లోకి వెళ్ళి తలుపేసేసుకుంటారు, ఎవరిని వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళరు, ఎవరితోటి మాట్లాడరు, చాలా ఇన్ఫీరియారిటీగా ఉంటారు వాళ్ళు. అదేంటంటే వీళ్ళ
హ్మ్.
ఆలోచనలు అనమాట. సో అందుకే కడుపుతున్న వాళ్ళు చక్కగా పూర్వం అయితే హరికథలు ఉండేవి, హరికథలు వినిపిస్తూ ఉండేవాళ్ళు. కాస్త డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారంటే, రోజుకు హరికథ చెప్పబోయా, మా కోడలు కడుపుతూ ఉంది, రోజు సాయంత్రం వచ్చి ఒక హరికథ చెప్తూ ఉండు, వింటుంటుంది మా కోడలు అని చెప్పేసి కాలక్షేపం. అప్పుడు టీవీలు లేవు కదా, సో హరికథ కాలక్షేపం చెప్పిస్తూ ఉండేవాళ్ళు.
అవును.
అంటే అంత ఖర్చు పెట్టేవాళ్ళు ఒక బేబీని బయటకు వచ్చేటప్పుడు ఇంత ఖర్చు పెట్టి వాళ్ళంత చేసేవాళ్ళు. కానీ ఇవాళ రోజు మనకి సినిమాలు, టీవీలు, ఫోన్లు అన్నీ ఉన్నాయి కదా, వీటిలో మూవీస్ గివీస్ కాకుండా ఏ రామాయణమో, ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం పెడుతూ వింటూ ఉంటే లోపల బేబీ చక్కగా వింటుంది, హాయిగా ప్రశాంతంగా డెలివరీ అవుతుంది వీళ్ళకి, ఎటువంటి ఇబ్బంది లేకుండా.
రైట్.
ఇది వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మంచి ఆహారం తీసుకోవడం, జ్యూసులు తాగడం, వీళ్ళ చేత చేసుకుని తాగడం, తినడము, అన్నీ వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటూ ఫీల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఒక యాపిల్ తీసుకుంటే, నాన్న ఈ యాపిల్ నీకు ఇష్టమేనా, నేను తింటున్నాను, నువ్వు తిన్నానా అని చెప్తే ఆ బేబీ తింటుంది లోపల, హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఓకే.
అలా చెప్తూ చేస్తూ మాట్లాడుతూ చేస్తూ ఉంటే 5th month నుంచి వాళ్ళన్నీ వింటారు. అంటే 3rd month నుంచి వాళ్ళు విన్నా దాన్ని వాళ్ళకి స్పందన ఉండదు, 5th month నుంచి స్పందిస్తారంట.
హ్మ్.
ఇది నాకు డాక్టర్ గారు చెప్పారు.
ఓకే.
ఇప్పుడు నేను మా అబ్బాయి నాకు 9వ నెలలో ఉన్నప్పుడు నేను మొత్తం దీక్ష 9 months ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఓన్లీ ఉండ్రాళ్ళు తిన్నాను నేను.
హ్మ్.
గణపతి నైవేద్యం పెట్టి
9 మంత్స్ మొత్తమా?
సాయంత్రం ఉపవాసం, సాయంకాలమే తిన్న ఆహారం.
ఆ!
నేను డాక్టర్ చెప్పా, మీ ఇష్టం, మీ బేబీ మీ ఇష్టం, ఇంకా మీరు చూసుకోవాలి జాగ్రత్తగా, నేను చెప్పేది ఏముంది, మీకు అన్నీ తెలిసిన వాళ్ళే కదా అని చెప్పేసాను. నేను నిజంగా రోజు మాట్లాడి నేను సాయంత్రం దాకా ఉపవాసం, సాయంత్రం తింటాను ఆహారం, అంతవరకు నువ్వు ఈ చక్కగా ఈ పురాణ శ్రవణం అంతా వింటున్నావు కదా, నేను చదువుతున్నాను నీకోసం అని చెప్తా అంటే లోపల చక్కగా వింటూ ఉండేవాడు. శుభ్రంగా నేను అది తింటూ ఆ సాయంత్రానికి ఉండ్రాలు తినేదాన్ని అందరూ ఆశ్చర్యపోయారు. కానీ నాకైతే హ్యాపీ. ఇవాళ వాడు వేదం చదువుకుంటున్నాడు, చక్కగా అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళకి స్ఫురణ అలా ఉంటుంది, వాళ్ళకి ఏకసంతాగ్రహి, ఏం చెప్పినా వచ్చేస్తుంది వాళ్ళకి, వెంటనే చెప్తాడు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు 9th month నుంచి వాళ్ళు, అంటే లోపల 5th month నుంచి నేను అలాగే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా, చెప్తూనే ఉన్నా.
హ్మ్.
వాడికి ఇప్పటికీ అలా మాట్లాడుతూ ఉంటాడు వాడు, అంత యాక్టివ్గా ఉన్నాడు బేబీ.
అది. సో మనం ఎప్పుడు కూడా భయం మనలో ఉంది, ఆ భయాన్ని వాళ్ళ మీద రుద్దేస్తున్నాం. ఆ భయాన్ని తీసి పక్కన పడేసి, లేదు నేను చాలా హెల్తీగా ఉంటాను, నేను చాలా హ్యాపీగా ఉంటాను, నాకు ఏ ప్రాబ్లం లేదు అని యాక్టివ్గా మనం చెప్తూ ఉంటే మన బాడీ యాక్టివ్ అయిపోతుంది.
ఓకే.
నాకేదో ఉంది అని మనం బాధపడుతుంటే ఆ భయం ఆందోళన మనని కృంగదీసేస్తుంది. అలా ఎప్పుడు ఉండకూడదు. ఇది కడుపుతున్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఏది ఎలాగైనా ఉండండి, అది మనం మార్చలేం. కొంతమందికి హస్బెండ్స్ శాడిస్ట్ ఉంటారు, మార్చలేం.
అవును.
అట్లీస్ట్ తన బేబీ కోసం తన హ్యాపీగా ఉండాలి. అంటే వాడిని వదిలే, వాడి గురించి నేను ఆలోచించకూడదు అని చెప్పి వదిలేసి తన బేబీస్ గురించి తను ఆలోచించాలి. కొంతమంది హస్బెండ్స్ వినరు, బాగా వాదిస్తుంటారు. సరే వాదించే టైము ఈ బేబీతో ఉన్నప్పుడు తినేం చేయాలి, నా కొడుకు కోసం నా కూతురు కోసం నేను చేసుకోవాలి కనుక ఆ వాదన అనేది నేను ఖండించాలి. ఎలా ఖండించాలో ఆలోచించి ఖండించుకోవాలి. అంతేగాని నాకు ఈ కష్టం ఉంది అందుకే ఎవరు చెప్పుకోవాలి, అందుకే నేను బేబీ చెప్పుకుంటున్నా అంటే ఇంకా బేబీ వీక్ అయిపోతుంది, బేబీ కూడా ఒక రాక్షసతత్వం అయిపోతుంది అనమాట. అట్లా.
చాలా అంటే చాలా చక్కటి విషయం చెప్పారు. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇలాంటి విషయాలు అసలు చెప్పే ప్రయత్నం చేయండి. పెళ్ళైన తర్వాత వాళ్ళు చక్కగా పాటిస్తారు. ఎవరైనా మీకు ప్రెగ్నెంట్ లేడీస్ కానీ అమ్మాయిలు ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్నారు అని తెలిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. చాలా గొప్ప విషయాలు కదా ఇవన్నీ కూడా, వాళ్ళు తెలుసుకోవాలి. నేటి సమాజానికి చాలామంది పిల్లలకి తెలియని విషయాలు ఇవి. ఏముందిలే, ఎలా ఉంటే ఉంది, అంతా ట్రాష్ ఇలా మాట్లాడుతూ ఉంటారు. కానీ కాదు, నిజంగా ఇది ఇప్పుడు అమ్మ చెప్పిందనే కాదు, నేను కూడా పాటించిన విషయం ఇది. ఖచ్చితంగా మనం పుస్తకాలు చదివినా లేదా మనం భారతాలు రామాయణాలు ఇలాంటివి విన్నా వాళ్ళకి ఖచ్చితంగా లోపల బేబీ నేర్చుకుంటారు. 100% చాలా జీనియస్గా మీ పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. ఇది అక్షర సత్యం. మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి వీడియోని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.